Hi friends, welcome to my channel. ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను. ఇక్కడ నేను చూపించేది మందారం మొక్క. మందారం మొక్క పింక్ కలర్ మందారం, ఇది లైట్ పింక్. దీనికి చూడండి, భూమిలో నాటితే ఎంత పొడవు అయిందో. దీనికి కొమ్మలు దండిగా ఉన్నాయి, పూలు బాగా పూస్తాయి. ఒక్కొక్క కొమ్మకి మొగ్గలు చాలా ఉంటాయండి. దీనికి ఒక్కొక్క కొమ్మకి ఒక 4-5 మొగ్గలు ఉంటాయండి. చూడండి పూలు ఎంత అందంగా ఉన్నాయో. కొమ్మలు చూడండి ఎంత గ్రీన్ కలర్ ఎంత బాగున్నాయో. దీనిని మనం భూమిలో నుంచి పెంచామండి, బాగుంటుంది మొక్క. దీనిని దేవునికి పూలు అలంకరించేందుకు కూడా చాలా బాగుంటాయి. దీనికి ఫర్టిలైజర్స్ కూడా ఏమి ఇవ్వము ఎక్కువ, భూమిలో నుంచే బాగా పెరిగింది. వాటర్ ఒక్కటే దీనికి ఎక్కువ ఇచ్చేది. చూడండి మొక్కకి ఎన్ని మొగ్గలు ఉన్నాయో, ఒక్కొక్క కొమ్మకి మొగ్గలు చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో. చూసారు కదా ఫ్రెండ్స్. ఇలా ఇంకా మరిన్ని వీడియోస్కి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.